ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి ప్రధాన ఆహారం రకరకాల ధాన్యాలను అన్నం వండుకు తీసుకోవటమే. ఈ ధాన్యాలు ఒక బియ్యం అనే దాని మీద ఆధారపడి మనం ఎక్కువగా బ్రతుకుతున్నాం, తింటూ ఉన్నాం. అన్ని ధాన్యాలతో పోలిస్తే బియ్యమే అతి తక్కువ పోషక పదార్థాలు, అతి తక్కువ ప్రోటీన్, అతి తక్కువ ఫైబర్, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ని కలిగి ఉన్న ఆహారం. ఇలా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండి తక్కువ ప్రోటీను, తక్కువ ఫైబర్ ఉన్న ఆహారాలు ఇప్పుడు మంచిది కాదు. అందుకని బియ్యం వాడకం అనేది ఆరోగ్యం పట్ల అవగాహన ఉన్నవారు సాధ్యమైనంత వరకు తగ్గించుకుంటూ వచ్చి మానేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ బియ్యానికి ప్రత్యామ్నాయంగా ఏమేమి ఉంటాయని ఆలోచిస్తే అన్నిటికంటే తక్కువలో ఎక్కువ పోషకాలను అందించే ధాన్యాలు ఏవో కొర్రలు, రాగులు, జొన్నలు, సజ్జలు ఇట్లా అనుకుంటుంటాం కదా, అరికెలు, ఊదలు, వీటన్నిటికంటే కూడా కీనోవా రైస్ అనేది చాలా ఎక్కువ బెనిఫిట్స్ని అందిస్తూ ఉంటుంది. కేన్వా అని పిలుస్తుంటారు కదా చాలామంది. ఇవి కొద్దిగా ఉన్న వాటిలో ఎక్కువ కాస్ట్లీ, కేజీ 400, 500 అట్లా ఆ ప్రాంతాలు ఆ సుమారుగా ఆ రేంజ్లో దొరుకుతూ ఉంటాయి అన్నమాట అవి. ఈ కీన్వా రైస్ అనేది ఎందుకు మంచిది అన్నిటికంటే అంటే చిన్నగా అవి గసగసాల్లా ఉంటాయి అన్నమాట. ఈ కిన్వా రైస్ అనేది పోషకాలు, సూక్ష్మ పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇందులో క్వర్సటిన్ అనే కెమికల్ కాంపౌండ్ మరియు క్యాంఫరాల్ అనే కెమికల్ కాంపౌండ్, ఈ రెండు బాగా ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల దీనివల్ల బాడీలో ఇన్ఫ్లమేషన్స్ రాకుండా రక్షించే కెపాసిటీ ఈ రెండింటికి ఎక్కువ ఉంటుంది. అందుకని కిన్వా రైస్ తీసుకోవటం అనేది ఇన్ఫ్లమేషన్స్ తగ్గించడానికి, ఎప్పుడు కంట్రోల్లో బాడీలో ఉంచడానికి ఇన్ఫ్లమేషన్ని ఇది బాగా ఉపయోగపడుతున్నది, రాకుండా రక్షించడానికి ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ఉందన్నమాట. అట్లాగే ఇందులో మెయిన్గా తినటం వల్ల భారతదేశంలో 90% పైగా అందరికీ ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంది, మాంసకృతుల లోపం. ఈ మాంసకృతులు మామూలుగా మనం పెసలు, శనగలు ఇట్లాంటివి తింటే బాగా వస్తాయి, చిక్కుడు, సోయా చిక్కుడు, రాజ్మా గింజలు. కానీ అవి కొంతమంది గ్యాసెస్ ఎక్కువ ఇస్తుంటాయి కాబట్టి అట్లాంటి వాళ్ళు అసలు వాటిని తినరు. అవి తిన్నందువల్ల ప్రోటీన్ డెఫిషియన్సీ ఎక్కువ వస్తుంది. పప్పు తింటే కూడా గ్యాస్ అని పప్పు కూడా చాలామంది తినరు. మరి వీళ్ళకి పోషకాహార లోపం ముఖ్యంగా రావటానికి, ప్రోటీన్ డెఫిషియన్సీ రావటానికి కారణం అలాంటి మంచి విత్తనాలు తినకపోవటం, పప్పులు తినకపోవటం. ఈ కేన్వా రైస్ కనుక తింటే 100 గ్రాముల కేన్వా రైస్లో 14 గ్రాములు మాంసకృతులు ఉంటాయి. ఎమైనో యాసిడ్స్ అన్ని రకాలుగా ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఈ కీన్వా రైస్లో ఉండే ప్రోటీన్ అనేది మరి బాగా 14 గ్రామ్స్ ఉందంటున్నాం కదా, ఇది ఎలా ఉపయోగపడుతుందంటే రక్షణ వ్యవస్థ సంబంధించిన కణజాలం బాగా కొన్ని ఎమైనో యాసిడ్స్ అవసరం అనమాట ఇమ్యూనిటీ బూస్టింగ్కి. ఆ ముఖ్యమైన ఎమైనో యాసిడ్స్ని ఈ కీన్వా రైస్ బాగా అందిస్తుందట. అందుకని అతి ముఖ్యమైన అమైనో యాసిడ్స్ని అందించటం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యి రక్షణ వ్యవస్థ సవ్యంగా పనిచేయడానికి అవకాశం ఉంది. దీనివల్ల ఇంత బెనిఫిట్ వస్తున్నదని సైంటిఫిక్గా అమైనో యాసిడ్స్ బాగా అందిస్తున్నది అని ఇచ్చిన వారు 2008వ సంవత్సరంలో జర్మనీ వారు దీని మీద స్పెషల్గా పరిశోధన చేసి అందించారనమాట. అంటే మనకి బలానికి బలము, ఫైబర్ ఎక్కువ, ప్రోటీన్ ఎక్కువ, కార్బోహైడ్రేట్స్ తక్కువ, పోషకాలు ఎక్కువ. మరి ఇన్ని లాభాలు ఉంటాయి కాబట్టి డబ్బులకి ఇబ్బంది లేని వారందరూ ఈ కీన్వా రైస్ని వండుకుని తినొచ్చు. కష్టపడేవారు, ఎదిగే వయసులో ఉన్న పిల్లలు, ఆటలు బాగా ఆడేవారు, జిమ్ ఎక్సర్సైజ్ చేసేవారు, గర్భిణీలు, బాలింతలు, ఇలాంటి వారు, హార్డ్ వర్కర్స్, వీళ్ళంతా కూడా ఈ కీన్వా రైస్ని తగు మోతాదులో సరిపడా తీసుకోవచ్చు. 50-60% ఇట్లాంటి అన్నం పెట్టుకుని కూరలు 40% పెట్టుకు తింటే వీళ్ళకి బాగుంటుంది. మరి బరువు తగ్గాలనుకునేవారు, షుగర్ తగ్గాలనుకునేవారు, కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ లాంటివి తగ్గాలనుకునేవారు దీన్ని పుల్కాల్లో కూర ఎక్కువ తిని కొద్ది మోతాదులో అన్నం పెట్టుకోవచ్చు. ఎప్పుడన్నా తినాలన్నప్పుడే. రెగ్యులర్గా ఇంతంత అన్నం ఇది తిన్నా సరే మళ్ళీ వెయిట్ పెరుగుతారు. కాబట్టి అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు దీని రైస్ని ఇట్లా వాడుకుంటే ఇంకా బెనిఫిట్స్ మీకు బాగా వస్తాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు కూడా రైస్ తినాలన్నప్పుడు కీన్వా రైస్ తీసుకుంటే ఫైబర్ ఎక్కువ, ప్రోటీన్ ఎక్కువ కాబట్టి, గ్లూకోజ్ తక్కువ కాబట్టి వాళ్ళకి చాలా మంచిదన్నమాట. ఈ రకంగా వీటిని వాడుకుంటే మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.